గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతే అది గుడ్ ఫ్రైడే ఎలా అవుతుంది? చాలా మందిలో ఉన్నటువంటి ఈ డౌట్. అదేంటి, మీరు నమ్ముకున్న మీ దేవుడే చనిపోతే ఇది గుడ్ ఫ్రైడే కింద మీరు పెట్టుకోవడం ఏంటి? ఇది ఒక బ్లాక్ డే కదా, ఇది ఒక బ్లాక్ ఫ్రైడే కదా, మీరు విచారించాల్సింది పోయి గుడ్ ఫ్రైడే అంటున్నారేంటి అని చెప్పి కొంతమంది అన్యజనులు కూడా ఉన్నటువంటి డౌట్స్ని ప్రతి దాన్ని ఈ రోజున పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువారు సుమారు రెండు వేల సంవత్సరాల క్రితమే మన పాపాల కోసం సిలువ వేయబడ్డారు. అసలు ఏంటి, ఎందుకు సిలువ వేయబడ్డారు? అసలు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రావాల్సినటువంటి కారణం ఏంటి? తండ్రి అయిన దేవుని దగ్గర ఒక కుమారునిగా ఉండేటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల కోసం భూమి మీదకి రావడం ఏంటని చెప్పి ముందు ఈ విషయం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటేనే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎందుకు వేయబడ్డారు అర్థమవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్, భూమి ఏర్పడినప్పుడు తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు, పరిశుద్ధాత్మ వీళ్ళ ముగ్గురు ప్రణాళిక చొప్పున భూమి ఏర్పడింది అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. తండ్రి కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ప్రభువారు కూర్చొని, తండ్రి అయిన దేవుడు పక్కన పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తు ప్రభువారు, వీరు ముగ్గురుతో భూమి అనేది ఏర్పడింది. అయితే ఈ భూమి మీద మనిషి జాతిని కూడా తండ్రి అయిన దేవుడు ప్రారంభించారు. తర్వాత మనిషికి దుర్బుద్ధి అనేది ఉంటుంది కదా. ఒక మనిషి ఏదైనా చెయ్యొద్దు అంటే అదే చేస్తాడు. అది చెయ్యొద్దు అన్నారనుకో, అదే బో అది ఎందుకు చేయొద్దు అన్నారు ఏంటి అని చెప్పి, అది తప్పురా చేయొద్దు అంటే అది తప్పు అయినా సరే చేసి చూపిస్తారని చెప్పి మనుషుల యొక్క ఆలోచనలు స్టార్టింగ్ నుండి అలాగే ఉన్నాయి. అలాగే తండ్రి అయిన దేవుడు ఆదాము అవ్వ అని చెప్పి ఒక జంటను కలగజేస్తే వాళ్ళు ఆ పండు మీరు తినొద్దు, అది తింటే మీకు తెలివితేటలు వస్తాయి అని చెప్పి తండ్రి అయిన దేవుడు చెప్తే, అన్ని పండ్లు తినమని చెప్పి ఇది ఒక్క పండే దేవుడు తినొద్దు అన్నాడు కదా అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, చేయొద్ద పన్నానని చేశారు. అప్పుడేమైంది, వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి. అంటే మనిషికి ఆలోచన శక్తి ప్రారంభమైంది. ఆ ప్రారంభమైన దగ్గర నుండి సమస్యలు మొదలయ్యాయి. వీళ్ళు ఎప్పుడైతే చెయ్యొద్దన్న పని చేశారో తండ్రి అయిన దేవుడు వాళ్ళని శపించారనమాట. అంటే ఒక రకంగా శిక్షించారని చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ జంటని శిక్షించారు. మీరు బ్రతికినంతకాలం కష్టపడతారు, ఏదో ఒక రోజున మరణిస్తారు అనే పాటికి అక్కడి నుండి పాపం అనేది ప్రారంభమైంది. అంటే ఈ పాపము పరిపక్వమై, అంటే ఈ పాపం పెరిగిపోయి పెరిగిపోయి మరణానికి దారితీస్తూ ఉంది. అనేక మంది మరణిస్తూ ఉన్నారు, పాపం ద్వారా మరణిస్తూ ఉన్నారు. వీళ్ళు మొత్తం భూమి అంతా చెడిపోతూ ఉంది. వీళ్ళ యొక్క ఆలోచనలు మారిపోతూ ఉన్నాయి. భూమి మీద ప్రతి ఒక్క మనిషి యొక్క ఆలోచనలు చెడుదారి వైపు వెళ్ళిపోతున్నాయి తప్ప మంచి దారి వైపు వెళ్ళట్లా. మొత్తం ఆలోచనలన్నీ మారిపోయినాయి. తండ్రి అయిన దేవుడు ఆలోచించి ఏం ఏం చేశారంటే, కొంతమంది వ్యక్తుల్ని, ఫర్ ఎగ్జాంపుల్ అబ్రహాము లాంటి ఒక విశ్వాసుని ఏర్పాటు చేసుకొని ఆ అబ్రహాము అనే ఒక వ్యక్తి ద్వారా ఈ మనుషులందరినీ మార్చడం కోసం ప్రయత్నాలు చేశారు.
వీళ్ళందరూ దారి తొలగిపోతా ఉన్నారు, వీళ్ళందరినీ మార్చుదామని చెప్పి ముందు కొంతమంది విశ్వాసుల ద్వారా మార్చాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ఈ మనిషి యొక్క ఆలోచనలు ఇంకా విపరీతంగా పెరిగిపోయి పాపం కూడా పెరిగిపోతూ ఉంది. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం దొరకట్లా. ఏ మనిషి ఏం చేయలేకపోతా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు పైనుండి చూస్తూ ఉన్నాడు. ఈ మనుషులందరినీ వీళ్ళు మారతారేమో మారతారేమో, ఎందుకు నా ఆలోచన చెప్పి నడవకుండా మీరందరూ మీ ఇష్టానుసారంగా నడుస్తున్నారని చెప్పి స్టార్టింగ్ నుండే యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మనిషిని గమనిస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? దారి తొలగిపోయి పాపమే చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. తండ్రి అయిన దేవుడు చూశాడు. తర్వాత కొంతమంది రాజులను ఏర్పాటు చేశాడు, న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు, అలాగా ప్రవక్తలను ఏర్పాటు చేశారు. ఎంతమందిని ఏర్పాటు చేసినా ఈ మనిషి యొక్క ఆలోచనలు అయితే మారట్లేదు. ఎంతసేపు తండ్రి అయిన దేవుడు ఈ భూమిని ఒక మంచి ఆలోచనతో ప్రారంభించి ఈ యొక్క మనిషిని ఏర్పాటు చేసుకుని ఈయన ద్వారా యేసుక్రీస్తు నామమును అభివృద్ధి చేయాలని చెప్పి తండ్రి అయిన దేవుడు గ్రహిస్తే, ఈ యొక్క మనుషులు మాత్రం ఏం చేస్తా ఉన్నారు? పాపం వైపు వెళ్ళిపోతా ఉన్నారు, సొంత ఆలోచనల వైపు వెళ్ళిపోతా ఉన్నారు. నాటి నుండి నేటి వరకు కూడా సొంత ఆలోచనతో వెళ్ళిపోతా ఉన్నారు. తండ్రి అయిన దేవుడు ప్రవక్తలను పంపించినా, రాజులు పంపించినా, న్యాయాధిపతులు పంపించినా, ఎవరు పంపించినా సరే ఈ భూమి మీద పాపం అనేదే పోవట్ల. అప్పుడే ఇక తండ్రి అయిన దేవుడు ఆలోచించి తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి పంపించడానికి నిశ్చయించుకున్నారు. ఇక యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక మీకు తెలుసు. యోసేపు మరియమ్మ కన్య గర్భమున యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడం, ఆ తర్వాత ఆయన పెద్దవాడైన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సాక్షాత్తు తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడు కాబట్టి యేసుక్రీస్తు వారు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత అనేక అద్భుత కార్యములు కంటికి కనపడాలి కదా. మనిషిని నమ్మాలంటే ఏదైనా మీ కంటికి కనపడతానే కదా నమ్మేది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ జనసమూహంలో తిరుగుతూ, ఆ జనాల మధ్య తిరుగుతూ అనేక అద్భుత కార్యములు చేశారు. కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు దయచేశారు, నడవలేని వాళ్ళకి నాకు నడకను దయచేశారు, అనేక వ్యాధిగ్రస్తులతో వాళ్ళని బాగు చేశారు, కుష్టి రోగులను వాళ్ళని మళ్ళీ మనుషులుగా మార్చారు, చనిపోయిన వారిని బ్రతికించారు. ఇలాగా ప్రతి మనిషికి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుడు ఏంటో ప్రతీది తెలియపరిచి పాపము చేయకుండా ఉండండి, మంచి మార్గంలో నడవండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఈ పాపముని దూరం చేయడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు అనేక మందికి తన సూచక క్రియల ద్వారా అనేక మందికి తెలియపరుస్తూ ఉంటే, కొంతమంది ఉంటారు కదా, మనిషి యొక్క బుద్ధి తెలిసిందే కదా, ఎవరైనా మంచి చేస్తే తట్టుకుని ఓర్చలేరు కదా. యేసుక్రీస్తు ప్రభువారు నేను మనుష్య కుమారుడు అవతారం ఎత్తాను, నేను పైనుండి వచ్చాను, నేను భూలోకంలో ఉన్నాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చెప్తున్న సందర్భంలో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు వారి మీద కక్ష కట్టేశారు. ఇదిగో ఇదిగో ఈయన దైవ కుమారుడంట, ఆయన వచ్చి అనేక మందిని మార్చేస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, నేను తప్ప వేరొకళ్ళు ఎవరు లేరని చెప్పి అంటున్నాడు, నేనే మీ అందరికీ లోకరక్షణ తీసుకొస్తాను, మీ అందరిని మంచి మార్గం నడిపిస్తానని చెప్పి, మీకు ఏ రాజులు అవసరం అని చెప్పి యేసుక్రీస్తు అనేవాడు చెప్తున్నాడు అని చెప్పి ఒక రాజులు ఉంటారు కదా, మరి అప్పట్లో రాజులే కదా పరిపాలించేది. అలాంటి రాజులు యేసుక్రీస్తు ప్రభు వారి మీద కక్ష కట్టేశారు. ఎలాగైనా సరే యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. తండ్రి అనే దేవుని యొక్క అనుమతి లేనిదే యేసుక్రీస్తు ప్రభువారిని చంపడం సాధ్యమా? తండ్రి అయిన దేవునికి తెలియదా? యేసు అనేవాడు భూమి మీదకి వస్తే ఒకానొక రోజున శిక్షింపబడతాడు, సిలువ చే సిలువేస్తారు, చనిపోతాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అయిన దేవునికి తెలియదా? తెలిసి కూడా తన కుమారుని పంపించారంటే ఒకసారి ఆలోచించండి. అంటే ఈ లోకంలో పాపం అనేది తీసేయాలంటే యేసుక్రీస్తు రక్తము ద్వారానే ఇది సాధ్యం అని చెప్పి యేసుక్రీస్తు తండ్రి అనే దేవుడు పరిశుద్ధాత్మ గ్రహించే తన కుమారుడు తండ్రి అనే దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని కిందకు పంపించారు. సో తండ్రి అనే దేవునికి తెలుసు, యేసుక్రీస్తు ప్రభు వారికి తెలుసు, ఒకానొక రోజున నన్ను సిలువ వేస్తారు, నన్ను చంపేస్తారు అని చెప్పి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు తెలుసు కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ యాగానికి కూడా సిద్ధపడ్డారు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు చనిపోబట్టే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబట్టే నశించిపోతున్న ఆత్మలను వెదక రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావడం, ఈ పాపములన్నిటిని తన భుజాల మీద వేసుకుని ఆ సిలువ యాగం వెళ్ళి సిలువ వేయబడడం, ఇవన్నిటికి ప్రధాన కారణం మనుషులు రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క సిలువ ద్వారానే ఈ లోకానికి రక్షణ రాబోతా ఉంది. ఈ లోకానికి రక్షణ రావడానికి ప్రధాన కారణం యేసుక్రీస్తు ప్రభువారికి సిలువ వేయడం బట్టే. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేస్తేనే ఈ లోకానికి రక్షణ వస్తుంది. క్రీస్తు ప్రభువారు సిలువ వేయబట్టే ఈ రోజున అనేక మందికి మార్పు కారణమైంది. ఇదిగో తండ్రి అయిన దేవుడు ఉన్నాడంట, యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆయన ఉన్నారు, ఆయన మన పాపాల కోసం ఈ రోజున సిలువ యాగం వేయబడ్డారు. ఆయనలో ఏ తప్పు లేదు, అయినా సరే సిలువ వేశారు. కానీ ఎందుకు సిలువ వేయబడ్డాడు? మన పాపము నుండి, మన పాపాల నుండి ఆయన రక్షించాలని చెప్పి ఆ సిలువ యాగం వేసినని చెప్పి తెలుసుకోవడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు సిలువ యాగం జరిగింది. ఆ సిలువ యాగం తర్వాత అనేక మంది మార్పుకు కారణమైంది. ఇది సిలువ చేయబడ్డానికి ప్రధాన కారణం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రావడానికి గల ప్రధాన కారణం, సిలువ వేయడానికి ప్రధాన కారణం, ఈ లోకంలో పాపం అనేది పరిపక్వమై మరణానికి దారితీస్తుంది. వీళ్ళు మరణిస్తూ ఉన్నారు, పాపం ద్వారా మరణిస్తున్నారు. పాపం ద్వారా మరణించకూడదు, మంచి నీతిపరులుగా మరణించాలని చెప్పి తండ్రి అయిన దేవుడు ఆ పాపాల నిమిత్తం వాళ్ళు రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి సిలువ యాగం వేయబడ్డారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులు, ఈ విషయాన్ని గ్రహించి ఎవరికైనా సరే ఇంకా అర్థం కాకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఇంకా కాస్త వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తా. అందరికీ ప్రభు పేరట వందనములు.